హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీతో మీ పర్సన్ యొక్క బంధం ఎలా కొనసాగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీయడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. Bottom of the deck queen of cups వచ్చేసింది. ఇంకా ఏమేమి వచ్చాయి, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వారి బంధం ఎలా ఉంది? Page of pentacle, 8 of cups, 6 of wands, the devil, 7 of wands, 7 of swords, ace of swords, the fool, the chariot, 10 of swords. Cards అయితే ఇలా వచ్చాయండి. థర్డ్ పార్టీ తోటి బంధం అయితే అంత బాగాలేదండి. ఎందుకు అనంటే వారికైతే మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. మీ పర్సను వారిని చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే వారు మీ పర్సన్ యొక్క ఇమ్మెచ్యూరిటీ వల్లనే వారు మీ పర్సన్ని తన లైఫ్లోకి అట్రాక్షన్ అనేది అంటారు కదా, అంటే ఎవరైనా తన మెంటాలిటీ వీక్ మెంటాలిటీ కాబట్టి ఆ థర్డ్ పార్టీకి అనేది పడిపోవడం అనేది జరిగింది. మీ పర్సన్ స్టాండర్డ్ పర్సన్ అయితే వారికి పడిపోయే పర్సన్ కాదు, వారి మాటలకు అట్రాక్ట్ కారు. మీ పర్సన్ ఏంటి అంటే వాల్యూ ఇవ్వాల్సిన వారికేమో ఇవ్వరు, అనవసరమైన వారికి వాల్యూ అనేది ఇచ్చేస్తారు. అంటే వారిని ఎలా చేస్తారంటే వారి వల్ల ప్రాఫిట్ పొందడానికి వాళ్ళు వీళ్ళు సొంత రిలేషన్స్ లాగా షో అప్ చేస్తారు. మీ పర్సన్ యొక్క వీక్ మెంటాలిటీ వాళ్ళు క్యాచ్ చేసేసి మీ పర్సన్ని వారి లైఫ్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్క వాళ్ళు ట్రీట్ చేసినలాగా మీ పర్సన్ వాళ్ళని అలాంటి బిల్డప్ అనేది షో అప్ చేస్తారు. అది వాళ్ళు కూడా అలాగే ఇన్వైట్ చేస్తారు. ఎందుకు అని అంటే వాళ్ళకి కూడా మీ పర్సన్ తోటి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఓవర్ యాక్షన్ చేస్తాండు, మనం ఏడికి వీడి లైఫ్ ఏమైపోతే మాకేంటి అనే వ్యక్తిత్వం ఉన్న మెంటాలిటీ ఆ థర్డ్ పార్టీ వారు అనమాట. కావడం వల్ల వారు ఏం చేశారంటే, వస్తున్నావా మా లైఫ్లోకి, కమ్ రా అనేలాగా ఇన్వైట్ చేశారు. Welcome చెప్పి ఇన్వైట్ చేశారనమాట. చేసిన తర్వాత మీ పర్సన్ లైఫ్ని ఎట్లా అంటే అతలా కుతలం గందరగోళం చేసి పడేశారు. కలెక్టివ్ లైఫ్ తోటి అయితే వారు వీరు అందరూ కలిసి ఆడుకున్నారండి. ఓకే, ఎన్ని స్ట్రాటజీస్ అనేటివి ప్లే చేసినా యూనివర్స్ చూసుకుంటుందని మీరైతే యూనివర్స్కి వదిలేసి మీ వల్ల అయినంత వరకు చేశారండి ఫైట్. ఇప్పుడు మీ వల్ల కాదు కాబట్టి మీరైతే సైలెంట్గా ఉండి పక్కకుండి చూస్తూ ఉన్నారు. ఏం జరుగుద్దో క్లైమాక్స్లో చూద్దాం అనేలాగో మీరు మీ ఎనర్జీస్లో అయితే ఉన్నారు. అసలు మీ పర్సన్ని కానీ థర్డ్ పర్సన్స్ని కానీ ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. మీకైతే ఆ థర్డ్ పార్టీ ఎవరో కూడా తెలుసండి. మీ లైఫ్ ఇలా కావడానికి మిమ్మల్ని లైఫ్ను ఎవరెవరు ఎంతమంది వ్యక్తుల వల్ల మీరు ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అందుకు కారణమైన ప్రతి ఒక్కరూ మీకు తెలుసు. కాబట్టి మీ పర్సను వేస్ట్ అని మీరు అర్థం చేసుకున్నారు. అంటే మీరు అలా అనాలి అంటే ఒకవేళ మీది కనుక మ్యారేజ్ బంధం అయిందనుకోండి, మీరు మీ పర్సన్ని వేస్ట్ అని అనుకుంటే మీ పర్సన్కి ఏంటి, తనకు లైన్ అనేది క్లియర్ అవుతుంది. మీ వల్ల తనకి ఒక ఏమనాలి, తన చేతులకి మట్టి అంటకుండా మీరు వదిలించుకునేలాగా కావడం అనేది జరుగుతుంది. అలా మీరు అనాలని మీ పర్సన్ అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసి ఆ థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ అనేది చేశారు. వాళ్ళేం చేశారంటే మీరు ఆ థర్డ్ పార్టీ వారితోటి కూడా మీరు వారు ఏం చేస్తున్నారు అన్నీ ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ చేసి చూపెట్టి ఉండి ఉంటారండి. అంటే మీ పర్సన్ మెంటాలిటీ, ఆ థర్డ్ పార్టీ మెంటాలిటీ. అందువల్ల ఆ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని ఒక ఫిజికల్గా అంటే హార్డ్ వర్క్ చేపిస్తూ ఉన్నారు. మెంటాలిటీ పరంగా వారు ఆల్రెడీ వీక్ మెంటాలిటీ ఉన్నది కాబట్టి వారికి అట్రాక్ట్ అనేది అయ్యారు. ఎందుకంటే ఒకరి ఆధీనంలో ఉండకూడదు. అసలు మీరు మీ పర్సన్ ఆధీనంలో ఉండాలి, మీ పర్సన్ మీ ఆధీనంలో ఉండాలి. మీది ఒక డివైన్ సోల్ బంధం, కానీ తాను మీరే ఒక కార్మికులాగా ఫీల్ అయ్యి వారిదే సోల్ బంధం అనుకొని వారి లైఫ్లోకి వారిని ఇన్వైట్ చేసేసుకొని ఒక మూర్ఖుడి ప్రవర్తనతోటి మీ పర్సన్ అయితే అలా చేశారు. మెన్నైనా మూర్ఖత్వంతో, మెన్నైనా ఉమెన్ అయినా ఎవరైనా కానీ అలా చేసేసుకొని ఆ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసుకొని మీ గొడవను ఒక చిలికి చిలికి గాలివానలాగా చేసేసి నేను ఒక ముళ్ళ కంచెలాగా వేసేస్తున్న ఈ థర్డ్ పర్సన్స్ అందరినీ, నువ్వు నన్ను ఫేస్ చేయాలంటే వీళ్ళందరినీ దాటేసి నువ్వు నా దగ్గరికి రావాలి, నేనేంటో చూపిస్తా అనేలాగా మీ పర్సన్ అనుకున్నారు. నువ్వు ఏమైనా చేసుకో, నా ఎనర్జీస్లో నేనుంటా, నీ లైఫ్ నీదైనప్పుడు నా లైఫ్ నాది అనేలాగా మీరైతే అనుకున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ అయితే వారికి ఆల్రెడీ మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్తో, అంటే చాలా డేంజరస్ మెంటాలిటీ ఉన్న పర్సన్స్ తోటి ఫిజికల్ పరంగా వాళ్ళకి రిలేషన్షిప్స్ అనేటివి ఉన్నాయి, డబ్బు డీలింగ్స్ అనేటివి ఉన్నాయి. అంటే వాళ్ళది ఒక నీచమైన రిలేషన్షిప్. వాళ్ళు చూడడానికి ఒక డబ్బు ఉంటే ఉండొచ్చండి, కానీ వారైతే నీచమైన మెంటాలిటీ. మనం సినిమాలలో లాగా చూస్తాం కదా, ఒక పర్సన్ ఇంకో అదర్ పర్సన్స్ తోటి, లేదా ఈ పర్సన్ని పక్కన పెట్టేసుకొని ఇంకో పర్సన్ తోటి అది ఉండే ప్రవర్తన, అలాంటి వ్యక్తులతోటి మీ పర్సన్కి అయితే సహవాసాలు అయితే ఉన్నవి. అలాంటి వారిని మీ పర్సన్ ఒక వారు వీరు ఒక ఫ్యామిలీ అంట అండి. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సను. అందువల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసి చూపెట్టారు. వారు కూడా థర్డ్ పార్టీ వారి మధ్యలో కూడా వాళ్ళ బంధం అనేది అంతగా ఏం లేదు. మీ పర్సను మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టేసుకొని వారితోటి ప్యాచప్ అయి తన బెనిఫిట్ అనేది పొందుదామని ప్లాన్ వేసారు. కానీ ఆ థర్డ్ పార్టీ వారు కూడా వారికి మీ పర్సన్ కూడా ఒక ఆప్షన్ అంతే. అలా అంటే నువ్వు నాకు ఏది ఇస్తే నేను నీకు అదే ఇస్తాను, who are you అంటే who are you అనేలాగా ఉన్నారు. మీ పర్సన్ వాళ్ళని క్వశ్చన్ చేయలేరు, నిలదీయను లేరు. వారు ఏమైనా టార్చర్ పెడితే బయటికి చెప్పుకోను లేరు. థర్డ్ పార్టీ అయితే మంచిగా మీ పర్సన్ అయితే ఆడుకుంటున్నారండి మంచిగా. ఎలా అంటే మీ పర్సన్ ఏ ఎంజాయ్, ఏ డబ్బు ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళిపోయారో, కానీ వారికి ఎట్లా వాల్యూస్ అనేటివి లేవు. కానీ వారితోటి ఫ్రెండ్షిప్ చేసి మీ పర్సన్ వాల్యూ కూడా దిగజార్చుకున్నారు. మీ పర్సను మీతో మీరు ఒక వాల్యుబుల్ పర్సను, అంటే మీకు మోరల్స్, ఎథిక్స్, స్టాండర్డ్స్ అనేటివి ఉన్న పర్సను. కానీ మీ బంధాన్ని ఇలా హేళనగా చేసేసి వెళ్ళిపోయారు. కానీ అక్కడ బ్రైట్ ఫ్యూచరు లేదు వారికి. మీ పర్సన్ ఒక బానిసలాగా పడి ఉండాలి. వారు ఏం చేసినా కానీ థర్డ్ పార్టీ ఏమో ఇంకా మా అదర్ మల్టీ రిలేషన్స్ తోటి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ సాంగ్స్ పాడుకుంటూ హ్యాపీగా ఉన్నారు. మీ పర్సన్ ఏమో ఇలా భారంగా ఏం చేయాలో అర్థం కావడం లేదు, నాకు ఈ బంధం నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి అనిపిస్తూ ఉంది నాకు అని ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఆ థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ అయితే రిలీజ్ చేయరు అండి. వారు చాలా అథారిటీ ఫిగరు. ఎలా అంటే టోటల్గా ఏది మీ పర్సన్ యొక్క ప్రతి moment each point pin to pin వారికి తెలుసు. మీ పర్సన్ ఏమనుకున్నారంటే నేను చాలా సింపతి నా పైన వారు చూపిస్తున్నారు, నన్ను మంచివారు అంటూ ఉన్నారు అని అనుకున్నారండి. ఎవ్వరికి మంచితనం మంచి అని అనిపించుకోవాలనంటే వాళ్ళ దగ్గర వీళ్ళు దిగజారితేనే వాళ్ళు మార్కులు వేస్తారండి. ఎందుకు వేస్తారు? ఒక పర్సన్ ఒక పర్సన్కి ఎందుకు మంచి అవుతారండి? కారు కదా. ఈ ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎలా ఉంది? ఎవరి బంధమైనా ఉంటేనా ఫిజికల్ పరంగా లేదా డబ్బు పరంగా ఏదైనా ప్రాఫిట్. నువ్వు మామూలు నుంచి ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేసి మా క్యారెక్టర్స్ బ్యాడ్ చేసి నువ్వు మంచి అనిపించుకుంటావా, అసలు నీకు లైఫే ఉండొద్దు అనేలాగా చేశారండి మీ పర్సన్ అయితే. మీ పర్సన్ వాళ్ళ నుంచి సింపతి ఎక్స్పెక్ట్ చేసినాడు కాబట్టి టోటల్గా వాళ్ళ లైఫ్, మీ పర్సన్ లైఫ్ అయితే కొలాప్స్ అనేది చేసి చూపెట్టారు. వారైతే థర్డ్ పార్టీ ఆధీనంలో ఉండాలి, వారి ఒక కాలు కింద చెప్పు అని అంటారు చూడండి, అలా పడి ఉంటున్నారండి మీ పర్సన్ అయితే. వెరీ నీచమైన జీవితం అనేది గడుపుతూ ఉన్నారు. కానీ మీ పర్సన్ ఎలా క్రియేట్ చేసి చూపిస్తున్నారు తెలుసా? మీ వల్ల తనకి అన్యాయం జరిగింది, ఈ థర్డ్ పార్టీ వారు చాలా మంచివారు, వారు నన్ను చూడండి ఎలా చూస్తూ ఉన్నారని. ఎందుకు చూస్తారండి? జస్ట్ నటన అది. ఏం అవసరం వాళ్ళకి? ఫ్యామిలీస్, వాళ్ళకి లైఫ్ లేవా? మీలాగా వాళ్ళు కూడా బంధాన్ని అయితే ఒక రోడ్డున వేసుకోలే కదా. వాళ్ళ జీవితం అనేది వాళ్ళు గడుపుతూ ఉన్నారు కదా. వాళ్ళు వెరీ క్లెవర్స్ కాబట్టి మీ వేలుతోటి మీ కన్నునే పొడిపించుకునేలాగా చేశారు. మీరు ఎన్ని స్ట్రాటజీలు ప్లే చేశారు అంటే మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగు, మీరు వెళ్తేనే తన బంధం అనేది వారు వారితోటి ప్యాచప్ అయి చాలా క్లోజ్గా ఉండి తనని చాలా బాగా చూసుకుంటారండి. కానీ వాళ్ళు అలా లేరండి. వాళ్ళు ఎలా ఉన్నారంటే ప్యాకాట ప్యాకాటనే, డబ్బు లెక్క డబ్బు లెక్కనే అనేలాగా ఉన్నారు. అక్క చుట్టం అయితే లెక్క చుట్టం కాదు కదా అనేలాగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంటే మీ పర్సన్ ఎలా చూసారంటే మీతోటి మీ బంధాన్ని కనుక కాళ్ళదన్నేస్తే నాకు మా పర్సన్ కంటే మీరే నాకు విలువ, మీరే నాకు వాల్యుబుల్, మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరూ లేరు అనేలాగు అక్కడ వాళ్ళని మ్యానిపులేషన్ అనేది చేసుకుంటూ స్ట్రాటజీలు ప్లే చేస్తూ, అంటే ఒకవేళ వారికి వీరికి కనుక డబ్బు ట్రాన్సాక్షన్ కనుక ఉన్నట్లయితే వారు డబ్బు ఏదైనా తక్కువ తీసుకుంటారు, లేదా ఇంట్రెస్ట్ కనుక ఇచ్చినట్లయితే వారు కనుక వాటి డబ్బులు అనేది తక్కువ తీసుకుంటారు అనేలాగు, లేదా ఫిజికల్ నీడ్ అయితే మిమ్మల్ని తిట్టి కొట్టడం వల్ల వారి దగ్గర ఈ సుఖం అనేది దొరుకుతుంది, ఒకవేళ అన్నీ ఆ టోటల్ లైఫ్ అనేది వాళ్ళతోటే ఉంటుంది అని మీ పర్సన్ మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టి వారితోటి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారండి. కానీ వాళ్ళు వీళ్ళకంటే చాలా క్లెవర్ పర్సన్ అండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉంటూ మీ పర్సన్ని ఎలా అంటే మొత్తము ఒక గిరగిర చక్రంలాగా తిప్పుతూ ఉన్నారు. వాళ్ళ చుట్టూ తిప్పుకుంటూ ఒక పని మనిషి క్యారెక్టర్ ఇచ్చారండి. ఆ హోదాతోటి మీ పర్సన్ మీ పైన చాలా స్ట్రాటజీస్ అనేటివి ప్లే చేసి అని అనుకున్నారు. కానీ అది ఇప్పుడు మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసింది ఏదీ లేదు. వాళ్ళు దేని లెక్క దానికి అంటూ ఉన్నారండి. ఇది మీ పర్సన్కి చాలా భారంగా ఉంది. ఎందుకు అనంటే మీ పర్సను ఈ చేతిలో ఒక లడ్డు, ఈ చేతిలో ఒక లడ్డు పట్టుకొని ఈ రెండు నాకే అనే పర్సన్ అనమాట. కానీ ఆ థర్డ్ పార్టీ వారు అలా కాదు. అంటే మీ పర్సన్ ఎలా అంటే నాది నాకే నీది నాకే అనే మెంటాలిటీ. కానీ వారిది కూడా అలాంటిదే. నీది నాకే నాది నాకే అనే వ్యక్తిత్వం ఉన్న పర్సన్. మీ పర్సన్ మీ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోగా మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టారు. సేమ్ వారు కూడా అలాంటి వారే. అంటే అలాంటి నేచరు ఇద్దరిది కూడా రాక్షస మనస్తత్వం కాబట్టే కలిసిపోయారు.
మంచివారైతే కలవరు కదా. మీ పర్సన్ మాటలకి పడిపోయి ఉండరు. మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ వల్ల వాళ్ళని చూజ్ చేసుకున్నాను అని, అంటే మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టడం వల్ల ఒక గేమ్ ఆడారు. కానీ వాళ్ళు ఇంకా పెద్ద ప్లేయర్స్ అనమాట. మీ పర్సన్ కంటే థర్డ్ పార్టీ. హ్యాపీగా వస్తున్నావా, నా లైఫ్లోకి రా, నేనేంటో చూపిస్తాను అని ఇన్వైట్ చేసేసిన తర్వాత అలాంటి స్థితులు అయితే స్థితిగతులు అనేటివి మీ పర్సన్కి అయితే చూపిస్తూ ఉన్నారు. వారి ఏ న్యూ లైఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అది అయితే ప్రజెంట్ అయితే లేదు. అక్కడ చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. నా లైఫ్ ఏదైనా బెటర్గా అవుతుందా, మళ్ళీ నా పర్సన్ తోటి నాకు రీయూనియన్ అనేది ఉంటుందా అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా ఎవరికి చెప్పడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టారు. మా పర్సన్ కావాలని ఎవరికి చెప్పుకుంటారు, ఎవరికి కూడా చెప్పుకోను లేరు. అంటే మీ పర్సన్ యొక్క పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే కక్కలేక మింగలేక అనేలాగా ఉందన్నమాట. మిమ్మల్ని ఎలా అంటే నిజాన్ని ఒప్పుకోను లేరు, అబద్ధాన్ని దాయను లేరు. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, అటు ఇటు కాకుండా ఉన్నారు. మిమ్మల్ని అలాంటి స్టక్డ్ పొజిషన్లోనే ఉంచారు. మీతోటి బంధం అనేది కూడా మీ పర్సన్కి టోటల్గా ఎండ్ అయితే చేసుకోలేదు. ఎందుకు అని అంటే అక్కడ సిచ్యువేషన్స్ ఏదైనా నెగిటివ్గా ఉంటే మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఎంత పెద్ద చీటర్ చూడండి మీ పర్సన్. అక్కడ ఏదైనా నెగిటివ్గా ఉంటే మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేస్తారంట. అంటే వారి నుంచి ఏదైనా ఇబ్బందులు అనేటివి ఉన్నావనుకోండి థర్డ్ పార్టీ వారి నుంచి, అప్పుడు ఏం చేస్తారంటే నా లైఫ్ని మొత్తం ఇలానే వీరు చేయబట్టే నా లైఫ్ ఇలా స్పాయిల్ అయిందని ఆ థర్డ్ పార్టీ వారిని విక్టమ్గా చేసి చూపెట్టే పర్సన్ అనమాట. మీ పర్సన్ అయితే గుడ్ పర్సన్ అండి. అగో అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు. నా లైఫ్ ఎప్పుడు బాగవుతుందా అని కూడా ఆలోచిస్తున్నారు. చూడండి, ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అయితే ఇటు లేకుంటే అటు అనేలాగా. అంటే వీరు ఎక్కడ ప్రాఫిట్స్ బెనిఫిట్ అనేది ఉంటుందో అక్కడ ఉంటారు. వీరు పెరిగిన వాతావరణ పరిస్థితి అయితే మంచిది కాదండి. మీ పర్సన్ పెరిగింది తను ఒక నెగిటివ్ ఎనర్జీలో, తన చుట్టూ ఉన్న పర్సన్స్ కూడా నెగిటివ్, ఎంతసేపు డబ్బు గురించి, వారి చుట్టూ ఉన్న పర్సన్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా మంచివారు కాదండి. అంటే వారికి కూడా మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్ తోటి సహవాసాలు అనేటివి ఉండడం వల్ల మీ పర్సన్కు కూడా అవే హ్యాబిట్స్ అనేటివి వచ్చేసాయి. అంటే మనము ఏ చెట్టు నుంచి ఏ చెట్టు గింజలు అదే చెట్టు నుంచి వెళ్ళి వచ్చిన ఏ విత్తనాలు వేస్తే అదే చెట్టు వస్తుందంటారు కదా, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. తను బ్యాడ్ అయి మిమ్మల్ని బ్యాడ్గా చేసి ప్రూఫ్ చేసి తను ప్రాఫిట్ అనేది పొందుతా అని మీ పర్సన్ అయితే ప్లాన్ వేసుకున్నాడు. మీ లవ్, మీ ప్యూర్ లవ్, మీ జెన్యునిటీ లవ్, మీ దేనికి కూడా మీకైతే వాల్యూ అయితే ఇవ్వలేదండి. కానీ వారికైతే యూనివర్స్ అయితే ఇప్పుడు మంచి బుద్ధి అయితే చెప్తూ ఉంది. ఆ థర్డ్ పార్టీ వారి వల్ల ప్రాఫిట్ అనేది లేకపోవడం వల్ల లైఫ్ అనేది కోల్పోయే సిచ్యువేషన్లోకి మీ పర్సన్ అయితే వచ్చేసారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి వర్తిస్తుంది అని అంటే కర్కాటక, వృశ్చిక రాశి, మీనరాశి, మిథున, తుల, కుంభరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. ఇంకా లెటర్ వైజ్ కూడా చూద్దాము, ఏ లెటర్స్ వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజొనేట్ అవుతుందని చూద్దామండి. ఇది ఈ లెటర్ వారికి రెజొనేట్ అవుతుంది, బి లెటర్ వారికి, జీ లెటర్ వారికి, ఎస్ లెటర్ వారికి, కే లెటర్ వారికి, ఎన్ లెటర్ వారికి, ఓ, పి, ఎఫ్ లెటర్ వారికి, డబ్ల్యూ లెటర్ వారికి, ఏ లెటర్ వారికి, why letter వారికి, క్యూ లెటర్ వారికి, ఆర్ లెటర్ వారికి, పి లెటర్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుంది. థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్తో లైఫ్ తోటి అయితే మంచిగా గేమ్ ఆడుతూ ఉన్నారండి. వారు మీకు ఏది ఇచ్చారో ఆ థర్డ్ పార్టీ వారు వారికి అవే ఇస్తూ ఉన్నారు. ఏమైనా అంటే నువ్వేమైనా మంచి పర్సన్వా, నువ్వు మీ పర్సన్ని ఇలానే ట్రీట్ చేసావు కదా, నీ లైఫ్లో ఇదే జరిగింది కదా, నువ్వు మమ్మల్ని అంటున్నావేంటి, మా లైఫ్లోకి నువ్వు వచ్చావు, మీ లైఫ్లోకి మేము రావడం లేదు కదా, నువ్వు నీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకున్నావు, మేమేం చేసుకోలే కదా అని అంటూ ఉన్నారు. మీ పర్సన్ని ఇట్లా ట్రిగ్గర్ చేసినలాగా చెప్తూ ఉన్నారనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. థర్డ్ పార్టీ అయితే మంచిగా బిందాస్గా ఎంజాయ్ చేస్తూ ఉంది. నువ్వేమైపోతే నాకేంటి అనేలాగా ఉన్నారన్నమాట. అంటే మీ పర్సన్ అలానే అన్నారు కదండి మిమ్మల్ని గతంలో, మీరేమైపోతే నాకేం సంబంధం, నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నాను, who are you అనే మిమ్మల్ని ఎలాగైతే అన్నారో ఇప్పుడు థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ని అలానే అంటున్నారు. నువ్వేమైపోతే మాకేంటి, మా లైఫ్లోకి నువ్వు వచ్చావు, who are you అని వారు కూడా అంటూ ఉన్నారు. అంటే వారి మధ్యలో మీ మధ్యలో ఎలాగ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, ప్రజెంట్ వారి మధ్యలో కూడా అలాగ లేదు. నేను నీ పైన ఎఫర్ట్స్ పెట్టాను, నా పర్సన్ని మీ వల్లనే కదా నేను ఇలా చేసుకున్నానంటే నేను ఎవరు చేసుకోమన్నారు అంటే ఇది ఒక సామెత ఉంటుంది కదా, ఎలుకల బాధ తట్టుకోలేక ఇల్లు కాలబెట్టుకున్నాం అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ వారి కోసం మీ పర్సన్ మిమ్మల్ని త్యాగం చేసేసి వారితోటి ప్రాఫిట్ పొందడానికి ఈ ప్రయత్నాలన్నీ చేశారు. కానీ వారు వెరీ క్లెవర్ పర్సన్. ఒకవేళ మీ పర్సన్ కనుక ఏదైనా ఇన్వెస్ట్ అనేది ఎక్కడైనా వారి నుంచి ప్రాఫిట్ డబ్బు అనేది తీసుకొని ఇన్వెస్ట్ కనుక చేసినట్లయితే ఆ కొన్న ప్రాఫిట్స్ అనేటివి కూడా అమ్ముడు పోవడం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే వారిద్దరి మధ్యలో కొట్లాటలు అనేటివి కూడా జరగబోతూ ఉన్నవి. అది కూడా అది అమ్మేసినా కానీ మీ పర్సన్ ఏం చెప్తారనంటే మీ వల్లనే అమ్మినా, తన లైఫ్లో ఏ నెగిటివ్ జరిగినా మీ పర్సన్ ఏం చేస్తారు తెలుసా అండి, మీ పైన నెట్టేస్తారు. నెట్టేసి మీ వల్లనే, మీ వల్లనే, మా పర్సన్ చేయబట్టే, మా పర్సన్ చేయబట్టే అని అంటారు. మీరు తన దగ్గర ఉన్నప్పుడు మీరే విక్టమ్. మీరు తన లైఫ్లో లేకున్నా మీ గురించి మీ పర్సన్ మెంటల్ టార్చర్ అనుభవించడం వల్ల, తన మానసిక స్థితి వల్ల, తన మీరు పెట్టే ప్రెషర్ వల్ల తను ఫైనాన్షియల్గా ప్రాఫిట్ అనేది పొందుతానేమో ఓకే, తను కష్టం వల్ల పొందినట్టు అండి. తను కనుక ఏదైనా లాస్ అయితే కేవలం మీ వల్లనే లాస్ అయినట్టు. అలాంటి ట్రిక్స్ ప్లే చేసే పర్సన్ మీ పర్సన్. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. థర్డ్ పార్టీ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ని మంచిగా పోపులో వేసేస్తూ ఉన్నారు, మంచిగా డీప్ ఫ్రై చేస్తూ ఉన్నారు. మీకు చేసిన దానికి మీరు చేయలేకపోయినా థర్డ్ పార్టీ వారైతే అలా చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా ఎలా అంటే ఇప్పుడు తనకి అసలు మీ ముందుకి వచ్చి నిల్చునే అంత ధైర్యం లేదు, ఎవరికైనా సమాధానం చెప్పే అంత కెపాసిటీ కూడా లేదండి. ఎవరైనా అడిగినా కానీ వారిని దాటేసుకుంటూ వీరికి సమాధానం చెప్తే కూడా నేను ఎక్కడ దొరికిపోతానో అనేలాంటి ఎనర్జీలో కూడా ఉన్నారు. ఎవ్వరికి కూడా సమాధానం చెప్పడం లేదు. జరిగిందంతా మీరు చేయబట్టే తప్పు, మీదే తప్పు అనేలాగా ఒక డైలాగ్ సింపుల్గా తప్పించుకోవడం అక్కడి నుంచి. తనకి ఎదుటి వారిని స్ట్రైట్గా చూసి వాళ్ళ కళ్ళలోకి చూసి సమాధానం చెప్పేంత ధైర్యం అయితే లేదు. ఎందుకంటే తను తప్పు చేసిండు కాబట్టి. మీరైతే ఎలాంటి తప్పు చేయలేదు, అది మెన్ అయినా ఉమెన్ అయినా. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది మీ రీడింగ్ లాగా అయితే ఫీల్ కావద్దు. ఎందుకనంటే ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you. Bye, see you అండి.